అనిపిస్తుంది. అనీమియా ఎందుకు అవుతుంది? ఒకటి, శరీరము నుంచి ఎక్కువ రక్తము నష్టము అయినచో. రెండవది, శరీరములో రక్త తయారీ తక్కువ అయినప్పుడు. రక్తము శరీరము నుంచి ఎక్కువగా నష్టమయ్యే కారణాలు మహిళలలో ప్రతీ నెల పీరియడ్స్ అంటే రక్తస్రావం అప్పుడు ఎక్కువగా రక్తస్రావము అవుతే, రెండవది రెండవది పొట్టలో అల్సర్ ఉండగా కొంతమందికి అది లోపలే రక్తస్రావము అవ్వచ్చు, బ్లీడింగ్ అవ్వచ్చు. మూడోది పైల్స్ లేదా మూలవ్యాధి. యాక్సిడెంట్ అయినప్పుడు ఒకేసారి బ్లీడింగ్ ఎక్కువ అయినప్పుడు కూడా అనీమియా అవ్వచ్చు. రక్తము తయారీ తక్కువ అవడానికి కారణము ఒకటి, మన ఆహారంలో ఇనుము పదార్థాలు తక్కువ ఉన్నప్పుడు హిమోగ్లోబిన్ తయారీ కూడా తక్కువ అవుతుంది. రెండవది విటమిన్ బి ట్వెల్వ్, ఫోలేట్ లోపం ఉన్నప్పుడు కూడా అనీమియా అవ్వచ్చు. ఇది ఎక్కువగా శాకాహారులలో ఉంటుంది. కొంతమందికి పుట్టుకలోనే వాళ్ళ హిమోగ్లోబిన్ ఆకారము వేరుగా ఉన్నప్పుడు హిమోగ్లోబిన్ సరిగ్గా పనిచేయదు, వాళ్ళల్లో కొంతవరకు అనీమియా కనపడవచ్చు. కీమోథెరపీ అలాగే కిడ్నీ రోగాలు ఉన్న వాళ్ళలో కూడా అనీమియా కనబడుతుంది. ట్రీట్మెంట్ అనీమియాకి ఏంటంటే ముందుగా బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. హీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ముందుగా చేసినప్పుడు మనకి హిమోగ్లో అనీమియా ఉందా లేదా అని తెలుస్తుంది. రెండవది కంప్లీట్ బ్లడ్ పిక్చర్. ట్రీట్మెంట్ ముందుగా మన ఆహారంలో ఎక్కువగా ఆకుకూరలు, రాగి, పప్పులు ఇవి ఎక్కువ తీసుకోవాలి. అది ఐరన్ ట్యాబ్లెట్స్, ఫోలేట్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఇస్తారు. దీంతో కూడా అనీమియా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎక్కువ అవుతుంది, దాంతో అనీమియా తక్కువ అవుతు తక్కువ అవ్వచ్చు. ఇవన్నిటితో తక్కువ అవ్వకపోతే మరియు హిమోగ్లోబిన్ సెవెన్ మిల్లీగ్రామ్స్ ఏడు మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువ అయినప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇవ్వాల్సిన అవసరం అవ్వచ్చు.